ఆత్మ ఆత్మకూరు లైన్ మ్యాన్ మూడు రోజుల నుంచి కరెంట్ ఇవ్వట్లా.
ఆడుంది లేదు.
కరెంటు గాలి తోలగానే కరెంట్ వెళ్ళి ఆపేస్తారు. తెల్లారుజామున పోతారు, త్రీ ఫేస్ కరెంట్లో నిలబడట్లేదు, సింగిల్ ఫేస్ ఎత్తేస్తున్నాము అని చెబుతారు. ఏఈ గారికి చేస్తేనే ఏఈ గారు ఫోన్ చేస్తానులే, లైన్ మేనేజ్ చేస్తానే అంటున్నారు.
లైన్
ఆత్మకూరులో కరెంట్ ఉండదు, పోలిపల్లిలో కరెంట్ ఉంటుంది, చుట్టుపక్కల అన్ని ఊర్లో కరెంట్ ఉంటుంది. అది సమస్య. మూడు రోజులు వాన పడితే కరెంటు ఉండదు,
ఖచ్చితంగా రెండు మాటలు ఫోన్ చేస్తేనేమో బిజీ టౌన్లో చేస్తాడు, లేదన్నా మమ్మల్ని మీ ఊరి నుంచి పంపిరా అని చెబుతున్నారు.
busy busy స్టోన్లు current. Single phase single phase current ఉంది. ఉద్యోగస్తులు ఎవరు ఇంట్లో పనుకుంటే ప్రైవేట్ వర్కర్స్ ఎందుకు చేస్తారు? ఉద్యోగస్తులు పోయి చేయాలి. ఊళ్ళో ఏదైనా అంటేనే మీ ఊరు సబ్స్టేషన్ పెట్టుకోండి అంటారు. దాని పరిస్థితి ఎవరు చేయాలి?
చిన్న పిల్లలు మొత్తం నానా ఇబ్బందులు పడుతున్నారు.
మూడు రోజులు రాత్రి కరెంట్ వెళ్ళింది, గాలి వచ్చింది, కరెంట్ లేదు. ఉదయం ఏడింటికి ఇచ్చారు,
మళ్ళీ ఇప్పుడు లేదు,
ఇప్పుడు లేదు. నెంబర్లు బిజీ టోన్లో పెడతారు, ఆ ఫోన్లు వేస్తారు. మీరు మమ్మల్ని చంపుతున్నారా, మీరే నెట్ చేస్తారు ఫోన్లు మేము అంటారు. అది ఏ గారి ఏ గారి నెంబర్ వన్గా ఆ ఫోన్ ఎత్తు ఎత్తుతాడు.
లేదు మా ఊరి నుంచి పంపిరా అంటాడు.
మీకు ఐదు నిమిషాలు వద్దు, పది నిమిషాలు వద్దు సమాధానం ఉంటుంది. తక్కిన వాళ్ళు తక్కిన వాళ్ళు పని చేయరు సరిగా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.